మా జగనన్న ప్రభుత్వంలో మరి ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి, పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి మరి శంకుస్థాపనలు చేసి మరి కన్స్ట్రక్షన్ వివిధ దశల్లో ఉండడం జరిగిందండి. మరి కొన్ని కాలేజెస్ ఆల్రెడీ ఓపెన్ అయి క్లాసెస్ స్టార్ట్ అయి విద్యార్థులందరూ కూడా అక్కడ చదువుకోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వము ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసిందో పేద విద్యార్థులుగా ఉన్నవాళ్ళు, మెరిట్లో ఉన్న వాళ్ళు మరి ఖచ్చితంగా మరి ఉచితంగా సీట్ సంపాదించి వాళ్ళు తక్కువ ఖర్చుతో వాళ్ళు మెడికల్ మెడిసిన్ కంప్లీట్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా అవకాశం కల్పించింది ముఖ్యమంత్రిగా ఆనాడు ఉన్న జగనన్న మాత్రమే. మరి ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు రకరకాల యోగా డే అని మొన్న మూడు వందల కోట్లు ఒక్క రోజుకి వారు ఖర్చు పెట్టారు. నిజంగా ఆ యోగా డే వల్ల ఎవరు ఉపయోగపడ్డారో, ఎవరికి లబ్ధి జరిగిందో మాకు తెలియదు. కానివ్వండి, ఆ మూడు వందల కోట్లు కూడా ఈ మెడికల్ కాలేజీ మీద ఖర్చు పెడితే ఈ రోజున చాలా మెడికల్ కాలేజెస్ ఈ రోజున రన్నింగ్లోకి వచ్చేవి. పిల్లలందరూ కూడా సీట్లు సంపాదించుకుని కౌన్సిలింగ్లో మరి ఉచితంగా వాళ్ళు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో చదువుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావించేవాళ్ళు. కానీ ఈ రోజున ప్రారంభమైన మెడికల్ కాలేజీలకు కూడా ప్రారంభం కాలేదని ఏవో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వేరే బిల్డింగ్స్ని చూపెడుతూ ఎవరు మంత్రులుగా ఉన్నవాళ్ళు, పోనీ ఎవరో సామాన్యులు మాట్లాడితే పర్వాలేదండి, మంత్రులుగా ఉన్న వాళ్ళే మరి వాళ్ళు ఓతు చెప్పేటప్పుడు చెప్తారు అసత్యాలు మాట్లాడమని. మరి వాళ్ళు అసత్యాలే మాట్లాడుతూ మరి అమరావతిని వాళ్ళు గ్రాఫిక్స్లో చూపెట్టారు కనుక అవే గ్రాఫిక్స్ అనుకుని ఈ రోజున ఆ బురదేదో మా మీద జల్లాలని, మా జగనన్న మీద జల్లాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూస్తున్నారు కనుక వాళ్ళందరూ కూడా ఈ రోజున ఎక్కడ నమ్మే పరిస్థితి అయితే కనిపించలేదండి. అందుకని ఈ రోజున మేమేదైతే అక్కడ నిర్మాణాలు లేవు, కాలేజీలు రన్ అవ్వట్లేదని వాళ్ళు చెప్పున్నారో అది చూపెట్టడం కోసం మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ మరి డిపార్ట్మెంట్ను ఉపయోగించి అడ్డుకునే ప్రయత్నం వారు చేస్తున్నారు. అంటే ఈ రోజున మేము అక్కడికి వెళితే అక్కడ నిజాలు బయటకు వస్తాయనే భయం ప్రభుత్వానికి ఉంది కనుకనే ఈ రోజున మేము వెళ్ళే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారన్న విషయం మరి అందరికీ అర్థమవుతుంది. కనుక ఇప్పటికైనా కూడా కూటమి ప్రభుత్వానికి, అందులో పనిచేస్తున్న మంత్రులకి చెప్పేది ఒకటే, మీరు చేయగలిగితే ప్రజలకి మంచి చేయండి, లేదు అంటే మాట్లాడకుండా కూర్చోండి తప్ప ఇలా మేము చేసిన మంచిని మంచి కాదని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలని మభ్యపెట్టి మాయ చేయొద్దని చెప్పి వారికి తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం ఈ దోపిడీ ప్రయోజనాలు వెంటనే, పేద విద్యార్థుల ప్రయోజనాలు వెంటనే, పేద విద్యార్థుల ప్రయోజనాలు వెంటనే, కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, పీపీపీ విధానం, కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
హలో, బాగాలేదంట. అవును, తీసుకెళ్ళిపోండి.
ఈ రోజున ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యువత అందరూ కూడా ముందుకొచ్చి చలో గవర్నమెంట్ హాస్పిటల్ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధమయ్యాం. పీపీపీ అనేటటువంటి ఒక వ్యవస్థను తీసుకుని వచ్చి పబ్లిక్ బెనిఫిట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెడుతూ ఎక్కడైతే చదువుకోలేనటువంటి విద్యార్థులు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో మట్టిలో మాణిక్యాలను బయటకు తీసుకుని రావాలి అనే ఒక గొప్ప ఆలోచనతో మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కాలేజీలు నిర్మిస్తే వాటిని తీసుకుని వెళ్ళి ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడదామన్న ఒక తప్పుడు ఆలోచనతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి హెచ్చరించాలి అనేటటువంటి ఒక ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తలిచారో, పేదవాడికి వాళ్ళ చదువుకి డబ్బు ఆటంకం కాకూడదని ఆయన యొక్క సిద్ధాంతాల్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కూల్ని నాడు నేడు కార్యక్రమంతో కానివ్వండి, ఇటువంటి గవర్నమెంట్ ఆసుపత్రులు కాని ఆసుపత్రులు నిర్మాణం కానివ్వండి చేశారో వాటన్నిటికీ కూడా ఇవాళ తూట్లు పొడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తాం, అవసరమైతే ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.